నమస్తే, నేను Priya. Welcome to A P focus news. Annadata Sukhibhava సాయం హామీని నిలబెట్టుకుని పంటల సాగులో రైతులకు ప్రభుత్వం అండగా నిలుస్తోంది అని ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. సత్తెనపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డులో అన్నదాత సుఖీభవ పథకాన్ని ఆయన శనివారం ప్రారంభించారు. తొలుత పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించి రైతులతో మాట్లాడారు. నియోజకవర్గంలో ముప్పై ఆరు వేల ఆరు వందల డెబ్బై రెండు మంది రైతులకు ఇరవై ఐదు పాయింట్ ఆరు ఏడు కోట్ల సాయం అందిస్తున్నట్లు వివరించారు. నకరికల్లు మండలానికి చెందిన గోపాలకృష్ణ రైతు మిత్ర సంఘానికి రాయితీపై డ్రోన్ అందించారు. రాయితీపై కంది విత్తనాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యార్డు చైర్మన్ కోమటినేని శోభారాణి, నాయకులు ఎల్లినేడి రామస్వామి, దరువూరి నాగేశ్వరరావు, నాగోతు సౌరయ్య, ఏడీఏ రవిబాబు పాల్గొన్నారు.
Okay sir, ready ready ready. Sir sir.
తండ్రి
ఈ తగిలిద్ది, నువ్వు పక్కొద్ది. ఇది మంచిగా.
ఇవన్నీ ఏదైతే ఎన్నికల్లో మేము చెప్పామో అవన్నీ కూడా సూపర్ సిక్స్ ఖచ్చితంగా చేస్తాము అని ప్రజలకు చెప్తున్నాము. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తా ఉన్నాను, నువ్వేం దిగులు పడాల్సిన అవసరం లేదు. మేము ఏదైతే ప్రజలకు ఇచ్చామో ఆ వాగ్దానాలన్నీ కూడా ఖచ్చితంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముగ్గురి నేతృత్వంలో ఈ రోజున డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. అభివృద్ధి కూడా పరిగెత్తా ఉంది సంక్షేమ కార్యక్రమాలతో పాటు. మనం ప్రధానంగా రెండు ప్రామిసులు చేశాం మీ నియోజకవర్గానికి వచ్చినప్పుడు. ఒకటి పేరేచర్ల కొండమోడు ఫోర్ లైన్ రోడ్డు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో మరి సంవత్సరంలోనే మన ఎంపీ గారి సహకారంతో మనం పనులు మొదలు పెట్టుకున్నాం, పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే సత్తెనపల్లి మాదిపాడు రోడ్లో రైల్వే ఓవర్ బ్రిడ్జి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు సత్తెనపల్లి ప్రజలు. అటు పోవాలన్నా లేకపోతే అటు నుంచి ఇటు దగ్గర దగ్గరగా మూడు నాలుగు మండలాల ప్రజలు, అచ్చంపేట, క్రోసూరు, ఇటు మన సత్తెనపల్లి రూరల్ మండలం, పెదకూరుపాడు మండలం, దగ్గర దగ్గరగా ఐదు మండలాల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఎన్నో దశాబ్దాలుగా. ఆ బ్రిడ్జి కూడా శాంక్షన్ చేసుకుని టెండర్స్ అయిపోయినాయి. త్వరలోనే మనం మన ఎంపీ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోబోతా ఉన్నాం.
మరి ఇవాళ వ్యవసాయ పరంగా తీసుకుంటే అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. వ్యవసాయ రంగంలో మరి ఉచిత విత్తనాల పంపిణీలు కానీ, అలాగే ఫామ్ మెకనైజేషన్ విషయంలోనైతేనేమి, డ్రోన్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా మనం డ్రోన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం. అలాగే హార్టికల్చర్లోకి వచ్చేటప్పటికి పద్నాలుగు రకాల పండ్ల మొక్కలు రైతులకు ఉచితంగా ఇస్తూ ఉన్నాం. పామాయిల్ కానీ, నిమ్మ కానీ, అరటి కానీ, జామ కానీ, ఈ రకంగా పద్నాలుగు రకాలైనటువంటి పండ్ల రకాల మొక్కలు రైతులకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఉచితంగా పంపిణీ చేస్తూ ఉన్నాం. ఉచితంగా పంపిణీ చేయడమే కాకుండా రైతులకు మెయింటెనెన్స్ కూడా సంవత్సరానికి ఇస్తూ ఉన్నాం. యానిమల్ హస్బెండరీలో కూడా గోకులాలు మరి ఈ పద్నాలుగు నెలల్లోనే దగ్గర దగ్గరగా మండలానికి యాభై అరవై గోకులాలు మనకి శాంక్షన్ వచ్చినటువంటి మాట మనం చూస్తున్నాం. అలాగే ఈ పద్నాలుగు నెలల్లో దగ్గర దగ్గరగా మన నియోజకవర్గంలో రోడ్లు కానీ ఏదైనా కానీ యాభై కోట్ల రూపాయల పైన మనం పనులు చేసుకున్నాం. అలాగే మన రాజధాని అమరావతి, అమరావతికి దగ్గరగా ఉన్నాం. మనం అనేక మార్లు మాట్లాడుకున్నాం. మనం ఇటు అమరావతి రాజధానికి కానీ, ఇటు జిల్లా హెడ్ క్వార్టర్ నర్సరావుపేట కానీ దగ్గరలో ఉన్నాం, సిఆర్డిఏ పరిధిలో ఉన్నాం. భవిష్యత్తులో సత్తెనపల్లి నియోజకవర్గం వర్గానికి మంచి భవిష్యత్తు ఉన్నటువంటి ప్రాంతం. ప్రధానంగా మనం రైతులు ఒకటి గమనించాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ భూములు విలువలు ఎంతకు పడిపోయినాయి? కోట్ల నుంచి లక్షలకు పడిపోయినాయి. పడిపోయినాయా లేదా? కోట్లున్న రెండు వేల పంతొమ్మిదిలో కోట్లున్న భూములు పాతిక లక్షలకి ముప్పై లక్షలకి వచ్చినాయి. మళ్ళీ ఇవాళ మళ్ళీ మన భూములు కోట్ల విలువకి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రాగానే మళ్ళీ మన భూములు కోట్ల విలువలకి పెరిగిపోయినాయి. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వేయాలి ఓట్లు? మన భూముల విలువలు, మన గౌరవాన్ని మనం తగ్గించుకోవడానికి ఆయనకు ఓట్లు వేయాలా? దేనికి వేయాలి?
అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చెప్తున్నారు. అంటే మన భూములకి మనకు రక్షణ లేదు. ఎవరైనా వచ్చి నాది అని చెప్పేసి ల్యాండ్ చేసుకుంటే అసలు మనకి డాక్యుమెంట్.